హాయ్ అండి, నా పేరు సుబోజ. ఇది వచ్చేసి కాలిఫ్లవర్ పకోడీ. ఇందులో కాలీఫ్లవర్ని నీట్గా కడిగేసుకొని చిన్న చిన్నగా కోసి పక్కన పెట్టేసుకోవాలి. అది మళ్ళీ కొంచెం హాట్ వాటర్ వేసి నీట్గా కడిగేసి అందులో ఉప్పు, కారం, మసాలా, లైట్గా పసుపు, కార్న్ఫ్లోర్, మైదాపిండి, శనగపిండి, అంతే. దాంట్లో వాటర్ వేయకుండా లైట్ లైట్గా కలుపుకుంటూ కలుపుకుంటూ అది ఆల్రెడీ అంటేస్తుంది. డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ వేసుకొని అందులో పకోడీ కొంచెం కొంచెం వేసుకొని డీప్ ఫ్రై చేసేసేయాలి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక నేను చిన్న మిస్టేక్ చేసా. అదేంటంటే కొంచెం పచ్చి ఉన్నప్పుడే అది గరిటెతోటి అటు ఇటు అంటే కొంచెం అంటుకున్నట్టు అయింది. మీరు ఆ మిస్టేక్ చేయకండి. కొంచెం ఎండిపోయిన తర్వాత కొంచెం గట్టి పడేదాకా ఆగాలి. ఆ తర్వాత తీస్తే నీట్గా వస్తుంది.